డ్రాయింగ్లో ఘాట్లు పెట్టుకున్నాము, అంతవరకే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది గుండీలు పట్టి పూర్తిగా లోపలికి ఫోల్డ్ చేస్తే గట్టిగా ఉంటుంది, గుండీలు పడతాయి కదా. పూర్తిగా లోపలికి కనుక ఇప్పుడు దాకా ఉంది ఖర్చు, లోపలికి కనుక అలా పెట్టేసుకుంటే మందంగా ఉంటుంది, గుండీలు గట్టిగా ఉంటాయి. చెక్కతోటి ఇలా pressing చేసుకోవాలి. ఇది కాజాలు పట్టి, దీనికి ఉల్టా సీదా లేదు, పట్టి పైకి వస్తుంది. ఇంచు పావు పట్టి, ఇంచు పావు పట్టి కింద దాకా పెట్టుకోకూడదు, ఇక్కడ దాకా పెట్టుకుంటే చాలు. ఇక్కడ క్రాస్, ఇది కింద యాపిల్ కింద పట్టి కాబట్టి ఇక్కడ దాకా చాలు. ఇది ఇక్కడ తిరగబడింది, తిరగబడే కాడ ఉంటే మందమయ్యి పట్టి షింక్ అవుతూ ఉంటుంది, ఇది లాక్కుంటుంది. అప్పుడు షర్ట్ ఇక్కడ పైకి లెగుస్తూ ఉంటుంది, లేకపోతే ఇలా మామూలుగా ఉంటుంది. కింద వరకు పెట్టుకోకూడదు, పట్టి ఇంతవరకు పట్టి పోతుంది, అంతవరకు చాలు. చెక్క ముక్కతోటి బాగా ప్రెస్ చేసుకోవాలి, లేకుండా ఉంటుంది, ఇలా లేకుండా ఉంటుంది. ఇటు గమనించుకుంటూ ఉండాలి, షర్ట్ షింక్ అయ్యి అంత పెట్టుకోకూడదు, ఇటు గమనించుకుంటూ ఉండాలి. ఇక్కడ pocket వస్తుంది, వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. ఇక్కడ మార్కింగ్ ఉంది, ఈ మార్కింగ్ కాడ పెట్టుకోవాలి, మార్కింగ్ ఉండాలి కంపల్సరీగా. హ్యాండ్ స్ట్రైట్ ఉండదు, లైట్గా ఒక పావు ఇంచు బెండ్ ఉంటుంది, హ్యాండ్ మధ్యలో ముందుకుంటుంది, సైడ్లో తగ్గుతుంది. హాఫ్ హ్యాండ్ బెండ్ ఉంటుంది, హాఫ్ హ్యాండ్ స్ట్రైట్గా ఉండదు, మధ్యలో ఎక్కువ ఉంటుంది, బెండ్ ఉంది. హాఫ్ హ్యాండ్స్ ఇలా రుద్దుకోవాలి, రెండు సమానంగా రుద్దుకోవాలి. వచ్చేసి కాళ్ళ కట్టేద్దాం. ముందుగా క్లాత్ని ఇలా రుద్దుకోవాలి, క్లాత్ని సాఫీగా రుద్దుకొని బక్రం అంటించుకోవాలి. ఈ ముక్క షోల్డర్ తీసిన ముక్క, ఈ ముక్కలో షోల్డర్ సెంటర్ పాయింట్ ఇది. ఇక్కడ మనం గోరుతో రుద్దిన మార్కింగ్ అనేది ఉంది కదా, చెక్స్ ఉన్న షర్ట్లకి కూడా ఇదే ముక్కలో ఈ సెంటర్ పాయింట్ని ఈ సెంటర్లో తగిలిస్తే వెనక షోల్డర్కి కాలర్కి గళ్ళు కలుస్తాయి. ఎప్పుడైనా కానీ కాలర్ వచ్చేసి ఈ షోల్డర్ ముక్కలోనే తగిలించుకుంటే గళ్ళు కలుస్తాయి. అడ్డంగా చెక్స్ ఉన్న వాటికి ఇది సరైన పద్ధతి.
కాలర్ వచ్చేసి వెనక షోల్డర్ మీద ఇలా ఇలా ఉంటుంది కదా మన వెనక షోల్డర్ మీద ఈ షోల్డర్ పాయింట్ ఇదే షోల్డర్ ఇక్కడే దిగింది. ఇది తర్వాత కలిసిద్ది మనం కనుక ఇది సెంటర్లో పెట్టుకుంటే ఈ ముక్కలో సెంటర్లోనే పెట్టేస్తే తర్వాత చెక్స్ ఉన్న కలిసిద్ది. చెక్స్ ఉన్న వాటికి ఇలా షోల్డర్ ముక్కలోనే తగిలించుకుంటే మంచిది. pressing నీట్గా చేసుకోవాలి. pressing ఎంత బాగుంటే అంత బాగా స్టిచ్చింగ్ అవుతుంది. గుమ్ము ఊడకుండా బాగా ప్రెస్ చేసుకోవాలి. మధ్యలో ఘాటు పెట్టుకుంటే పట్టుకోకుండా వదిలేసి మూలల్లోనే లేకుండా మనం గట్టిగా అంచుకోవాలి. మూలల్లో లూజుగా ఉంటే కాలర్ పాయింట్ సరిగ్గా రావు. నెక్ క్రాస్లో రౌండ్ నెక్ కాబట్టి బాగా pressing నీట్గా ఉంటేనే రౌండ్ దిగుతుంది. ఇది వచ్చేసి pocket వచ్చేసి 5, 5.5 పాయింట్. pocket పట్టీలోకి బక్రం వేయాలి. పట్టీ రీలు లోపల ఉన్న బక్రం కనపడకుండా పట్టి కవర్ చేయాలి. బక్రం కనపడకూడదు. పాకెట్కి ఈ బక్రము 5 అయితే 5 తీసుకున్నాను నేను, అందుకే ఈ ఖర్చులోకి బక్రం రాదు. ఎక్స్ట్రా ఎంత పెట్టేస్తే తిరిగేటప్పుడు మందం అవుతుంది ఇక్కడ. అందుకని మన pocket ఎంత కావాలో అంతే తీసుకోవాలి పట్టి. pocket నాది 5 తయారు కాబట్టి 5 తగ్గించేసాను. ఖర్చులో బక్రం లేదు, బక్రం తయారీ వరకే ఉంది, బక్రం తయారీ వరకే ఉంది. ఇప్పుడు పట్టుకోకుండా సింపుల్గా కుట్టుంటుంది. pocket ఇలా సెంటర్ చేసుకొని ఇలా రుద్దుకోవాలి, ఇలా పెట్టాలి. సెంటర్ పట్టుకొని pocket రుద్దే విధానం ఇది. రెండు సమానంగా వస్తాయి. pocket ఇటు మెలక తిరగదు, క్రాసు ఏమి ఉండవు. ఇది pocket.